హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ మీద లేటెస్ట్గా ఒక న్యూస్ అయితే రిలీజ్ అయిందండి. అది ఏంటి అనేది కూడా నేను తప్పకుండా వీడియోలో క్లియర్గా చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. అది ఏంటి అనేది కూడా నేను చెప్తాను. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ అంటే నార్మల్ పెన్షన్స్ తీసుకునే వాళ్ళందరికీ కూడా మార్చి నెల నుంచి అయితే డబుల్ పెన్షన్ అండి. అంటే రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు చేయబోతున్నారు. మార్చి నుంచి విడుదల చేయబోతున్నారండి. అంతేకాదు, కొత్తగా చేయూత పెన్షన్స్కి అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ నెల అంటే ఈ నెల వచ్చే నెల కంపల్సరీగా వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసేసి మార్చి నుంచి కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ చేయడానికి చూస్తున్నారండి. కంపల్సరీగా మార్చి కల్లా ఈ వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా పూర్తి చేసి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా కొత్త పెన్షన్లు, అది కూడా పెంచిన పెన్షన్లు అన్నీ కూడా రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్నారండి. అంతేకాదు, ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళకి మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు వస్తాయా రావా అని చెప్పేసి అని చాలామంది నన్ను అయితే అడుగుతున్నారండి. ఆసరా పెన్షన్స్ రెండు వేల పదహారు రూపాయలు ఇప్పుడు ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళకైతే కంపల్సరీగా రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు అయితే మహిళలకు రావండి. ఒక రేషన్ కార్డు మీద ఒక పెన్షన్ ఉంటే రెండు వేల పదహారు రూపాయలు వస్తుంటే మాత్రం కంపల్సరీగా మహాలక్ష్మి పథకం వర్తించదు. అదే వికలాంగులు వాళ్ళ ఇంట్లో కనుక వికలాంగులు కనుక ఉంటే వాళ్ళకి వికలాంగుల పెన్షన్ నాలుగు వేల పదహారు ఇప్పటి వరకు వచ్చి ఉంటే కనుక, అది కూడా భర్తకి వికలాంగుల పెన్షన్ వస్తూ ఉంటే భార్యకి మాత్రం మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే తప్పనిసరిగా వస్తాయండి. ఈ రూల్స్ అయితే పాస్ చేయబోతున్నారు. మొన్న ప్రజాపాలన అప్లికేషన్లు ఎవరైతే చేయూత పెన్షన్స్కి అప్లై చేశారో కంపల్సరీగా వాళ్ళకైతే ఎంక్వైరీ చేయడానికి బృందాలు అయితే రెడీ అవుతున్నాయండి. మీకైతే ఎంక్వైరీకి రాబోతున్నారు. మీరైతే మీ ఫోన్ నెంబర్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. మీకైతే కంపల్సరీగా ఫోన్ చేసి మాత్రమే మీ ఇంటికి వస్తారు. అంటే మీరు ఇంట్లో ఉన్నారా లేదా అని ఇన్ఫర్మేషన్ తీసుకొని మీ వద్దకు వస్తారండి వెరిఫై చేయడానికి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి.